మీ పోరాటం కంటిన్యూ అవుతా ఉంది. గవర్నమెంట్లో ఎటువంటి చలనం కూడా కనిపిస్తలేదు. సో మీకు నమ్మకం ఉందా ప్రభుత్వం ఏమైనా దిగొచ్చి G.O 46 రద్దు చేస్తారని మీరు అనుకుంటా ఉన్నారా?
నమ్మకం లేకపోతే గత ప్రభుత్వం దిగిపోయింది, ఈ ప్రభుత్వం దిగిపోతుంది అన్న. ఓటు అనే ఆయుధం మా చేతిలో ఉన్నది. ఓటు అనే ఆయుధం మా చేతిలో ఉన్న చెప్పు ఎవరికి భయపడేదే లేదు. ఎందుకంటే గత గవర్నమెంట్ తప్పు చేసిందని ధర్నాలు చేపించింది, ముట్టలు చేపించింది వీళ్ళే. ఈ విషయం మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ మా చేత ఎవరైతే ముట్టలు ధర్నాలు చేపించారో వాళ్ళందరికీ ఇలా పదవులు ఉన్నారు. కానీ ఇంకా మేము రోడ్ల మీదనే ఉన్నాం. 2 సంవత్సరాలు అవుతుంది, కనీసం న్యాయం చేయలేకపోతున్నారు. అసలుకి ఉద్యోగాలు బోర్డు చైర్మన్ ఒక ఆంధ్ర వ్యక్తి చెప్తే వీళ్ళు ఎందుకు వింటారు అనేది అర్థం కావట్లేదు. వీళ్ళ చేతగాని తరమా లేకపోతే అతనికి ఉన్న పవరా? మేము గెలిపించింది అతన్నా వీళ్ళని అనేది మాకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ఎవడు తెలంగాణ కోసం ఒకడేమో జీవో చేస్తాడు, వాడేమో ఆంధ్రాలో ఇన్కమ్ ట్యాక్స్లు దొరికిపోతాడు, వీడేమో ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని బోనిఫైడ్ సర్టిఫికేట్ ద్వారా దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు ఇప్పించిండు. వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించిండు కరెక్టే. వీళ్ళ ప్లేస్లో వెనక మెరిట్ విద్యార్థులు ఉన్న పరిస్థితి ఏంది? వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు పెట్టుకుని ఉద్యోగాలు తెచ్చుకోరు. అదే వీళ్ళు లేకపోతే వెనకున్న మెరిట్ విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేది కదా. వీళ్ళ లిస్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు? వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళని ఎందుకు పిలవట్లేదు? ఇందులో ఉన్న మతలబు ఏంది? అసలు ఈ ఉద్యోగాలు ఏం జరుగుతున్నాయి? పోలీస్ బోర్డు చైర్మన్ మీద వెంటనే సిట్ వేసి మాకు న్యాయం చేయాలి. అసలు ఈ జీవో ఎందుకు దాచిండు? జీవో నెంబర్ 46 ఎందుకు దాయాల్సి వచ్చింది? అతను జేబులోనే ఎందుకు పెట్టుకుండు? మెయిన్స్ అయిపోయేంత వరకు ఎందుకు చెప్పలేదు? లాంగ్ జంప్ విద్యార్థులు ఎందుకు అరిగోస పెట్టిండు? మెయిన్స్లో 14 క్వశ్చన్లు తప్పు వచ్చి ఆ సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చి డివిజన్ బెంచ్ ఇచ్చిన సుప్రీంకోర్టుకి ఎందుకు పోయిండు? సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ కూడా స్టే తీసుకొచ్చి ఎందుకు వెంట వెంటనే నియామక పత్రాలు ఇప్పించిండు? ఇవన్నీ మాకు చూస్తుంటే ఎక్కడో ఏదో తప్పు జరిగింది పోలీస్ బోర్డులో అనేది మాకు అనుమానం అవుతుంది.
ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది రద్దు చేయడానికి? వాళ్ళు ఇచ్చిన హామీనే మీరు అడుగుతా ఉన్నారు.
అవును,
ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది ఒకవేళ ఈ జీవో రద్దు చేయడం వల్ల?
రద్దు చేయడం వల్ల ఏమవుతుందంటే 4 జిల్లాలలో సీట్లు వచ్చినాయి కదా, వాళ్ళు ఎటన్నా సావని నాకు వచ్చింది సీట్లు ఎక్కడ రాలే, హైదరాబాద్లో రాలే. హైదరాబాద్లో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, వాటి కోసం ట్రై చేస్తుర్రు. ఇప్పుడు G.O 46 అనే వాళ్ళు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. నల్గొండ జిల్లాకి ఏదైనా జరిగితే నేను చచ్చిపోతా, అసలు ఎదురు తిరుగుతా, మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చే ఉఫ్ నువ్వు ఇట్నాడు, మీకు ఉఫ్ అంటే G.O 46 ఎగిరిపోతున్నాడు. సీతక్కేమో అదే ఏమేమో చెప్పింది. పొంగులేటి సీనన్న భట్టి విక్రమార్క సార్ ఏం చెప్పారో మీ అందరికి తెలిసిందే. మరి ఇంక వీళ్ళందరూ ఉంచుకొని జూపల్లి కృష్ణారావు కూడా తీసేస్తానని చెప్పిండు. ఈ 4 జిల్లాల నుంచే మంత్రులు ఉంచుకొని పోలీస్ బోర్డు చైర్మన్ అసలు ఈ 4 జిల్లాల నుంచి కూడా ఒక్కరిని కూడా కమిటీలు వేయకుండా పొన్నం ప్రభాకర్ని, శ్రీధరబాబు సార్ని, మన దామోదరరాజు నరసింహ చేసారు. దామోదరరాజు నరసింహ కమిటీకి చైర్మన్ అంట. ఆయనకు లబ్ధి చెందిన జిల్లాకి తీసుకొచ్చి కమిటీ చైర్మన్ పెడితే మాకు నష్టమైన జిల్లాలు చేస్తాడా? అంటే మేము తప్పు చేసినా వీళ్ళకి తప్పు చేసినా వీళ్ళని ఎన్నుకోబాదు. పోలీస్ బోర్డు చైర్మన్ ఎన్నుకున్నట్టయితే ఒక రాజ్యసభ ఎమ్మెల్సీగానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టయితే వాడన్న మా మీద కనికరం చూపించేమో. ఓట్లేసిన పాపానికి మమ్మల్ని అరిగోస పెడతారు. ఈ నుంచి సుప్రీంకోర్టు దాకా మెట్లెక్కిచ్చారు. ఒక మారుమూల ప్రాంతానికి చెందిన వ్యక్తి సుప్రీంకోర్టు దాకా పోవాలంటే డబ్బులు ఎక్కడి అన్న? వీళ్ళు ఎవరికి అసలు వీళ్ళకి అధికారం ఏముంది? వాడేం ఫ్లైట్లో వస్తాడు, పోలీస్ బోర్డు చైర్మన్ లాయర్లను ఎంట పెట్టుకొని బోర్డులో వచ్చి 5 స్టార్ హోటల్ ఉంటాడు. మేమేం ట్రైన్లో పోతూ 24 గంటలు జర్నీ చేస్తూ ఆడ ఫుట్పాత్ మీద మేము పండాలా? ఎవడివి అసలు నువ్వు తెలంగాణలో? తెలంగాణ అస్తిత్వం మీద నీకేముందిరా? ఒకడేం తాగిపోతా అంటాడు తెలంగాణలో పెట్రోల్ పోసుకుంటే, తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటే, శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు చేసుకుంటే వచ్చింది తెలంగాణ వచ్చింది, తాగితే తెలంగాణ రాలే. వాడేం మళ్ళీ పోయి డిప్యూటీ సీఎం అని మా బావ అంటాడా? ఎవడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు? తెలంగాణ విద్యార్థులను అరిగోసలు పెడుతుర్రు. 18 మంది విద్యార్థులు చచ్చిపోతే ఒక్కడు చలనం లేదు. అసలు మీకు ఓట్లు ఎందుకు వేసినావు? మీకు ఏం అధికారం వేసినావు? కమిటీలో ఉన్న నువ్వు మేము చెప్పేంతవరకు నీ కమిటీలో ఉన్నవని నీ సంగతి తెలియదు. అసలు ఎవడు మీకు 2000 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఏ జీవోలు వస్తున్నాయి? ఎవడు అసలు మీరంతా ఒక వరే వాడు ఏమైనా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడా? వాడిని తీసి తెలంగాణ వాడిని పెట్టాలి, అన్యాయం జరిగిందని చెప్పాలి, 1000 పోస్టులు ఇంకో 1000 పోస్టులు కలపాలి, న్యాయం చేయాలి. ఎవరు అసలు మీరు అంత తెలంగాణ మీద పెత్తనం చెంగడానికి? అసలు మాకు అర్థం కాదు. మాతోటి ఉద్యమాలు చేపిస్తారు. ఈరోజు మీరు పదవులలో ఉంటారు, మమ్మల్ని ఏమో ఇక్కడ రోడ్ల మీద చింపుతారు. అసలు మీకు 20 పోలీసు ఉద్యోగాలు వద్దని దిల్సుఖ్నగర్ ఎక్కడన్నా ధర్నా జరిగిందా? మీరు ఎక్కడన్నా కవర్ చేసిరన్నా? పోలీస్ నోటిఫికేషన్ గురించి గ్రూప్స్ వాళ్ళు అంటే చేసిరన్న అనుకుందాం. అదేదో కూడా పాపం వాళ్ళు ఒక 2 నెలలు ఆ పని చేసారు. దాన్ని పట్టుకొని ప్రతి ఒక్కడు అంటాడు, ఒకడే 50,000 అంటాడు, ఒకటి 70,000 అంటాడు, ఒకటి 60. లడ్డు పాట ఎంతరా స్వామి అంటే వినాయకుడు వేలం పాట పాడినట్టే ఉంది. ఇదేం అర్థం కావట్లేదు అసలు. వాళ్ళు అనుకుంటారు నిజంగా ఇంటెలిజెన్స్ అనేది గత కేసీఆర్ కోసం పనిచేస్తుందో తెలవట్లేదు, congress ప్రభుత్వం కోసం పనిచేస్తుందో తెలవట్లేదు. అరే ఇప్పుడు congress ప్రభుత్వాన్ని ఏది బురదలో కలపడానికే ప్రయత్నిస్తున్నాం అనుకుంటున్నా. సరిగ్గా అసలు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అసలు? అయ్యా స్వామి, ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు మీకు సూటిగా వేస్తున్నా, ఫస్ట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకోండి. గ్రామీణ ప్రాంతాల ఏమంటారు యూరియా గురించి కానీ వీటి గురించి కానీ. మేము congress పార్టీ అబ్బా, మేమంతా హార్డ్కోర్ congress పార్టీ అభిమానులు. మిమ్మల్ని మేము విమర్శించాలంటే 2 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ఇవాళ కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నాం అంటే మా బాధలు అర్థం చేసుకోండి అబ్బా. మేము ఎక్కడ ఏ ఫోటోలు దిగి ఎక్కడ ఎతకలేదు, మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ గాంధీ భవన్ చుట్టే తిరిగినాం. మీకేం కార్లు వచ్చినాయి, గన్మెన్లు వచ్చారు. మాకేమో మాట్లాడి మాట్లాడి గొంతుల పేగులు అలమటిస్తున్నాయి స్వామి. చేతులు జోడించి వేడుకుంటున్నాం అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, మీకు ఇప్పటికైనా న్యాయం చేయండి అయ్యా. కొంతమందికైనా ఆ 20,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు వేయండి, ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వండి. ఆ పోలీస్ బోర్డు చైర్మన్ కానీ ఎక్కడైనా సావధంగా ఎక్కడైనా తీసుకెళ్ళి ఏంది ఇదంతా మాకు మా మీద కేసులు అయినా కనీసం అవి కూడా ఎత్తేయట్లేదు. మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని ఇబ్బంది పడ్డకండి. మానసిక క్షోభ తెలంగాణ విద్యార్థులని క్షోభ పెడితే ఆంధ్రానే విడిపోయింది. మీరంతా గత ప్రభుత్వం కూలిపోయింది నిరుద్యోగుల వల్ల, నిరుద్యోగుల వల్ల అంటున్నారు. మీరేం చేసిరు? ఎక్కడైనా 60,000 మంది తలకాయలు లెక్క పెడతా అంటారు. 60,000 నోటిఫికేషన్లు ఎక్కడెక్కడ ఇచ్చారో ఈ లెక్కలు చూపించమనన్న, మేము వెళ్ళిపోతాం ఒక్కసారి.
కానీ ప్రభుత్వం క్లారిటీతో ఉన్నట్టున్నది, మళ్ళీ అధికారంలోకి ఎట్లయినా రాము కదా, నడుస్తుంది కదా, ఇంకా 3 ఏళ్ళు కూడా ఇట్నే నడుస్తుంది కదా, తర్వాత ఎలక్షన్లు వచ్చినప్పుడు చూసుకుందాంలే.
మేము కూడా అదే అనుకుంటున్నాం అన్న. లేకపోతే ఇల్లేమన్నా కొంతమంది కుట్రగా కలిపి ప్రభుత్వం రావద్దు, వేరే ప్రభుత్వంలో కలిపోవాలని చెప్పి అది కార్యకర్తలు కూడా ఇస్తే వాళ్ళు కూడా వేరే పార్టీలు చూసుకుంటారు కదన్న. వీళ్ళు సంపాదించుకోవడం, కార్లలో దిగటం, గన్మెన్లు నెట్టేయటం. మా పరిస్థితి ఏందన్న? మా పిల్లగాళ్ళ ముఖాలు చూడండి, 10,000 10,000 మీకు నెల జీతాలు వస్తున్నాయి, మీకు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కనిపిస్తుంది. మీకు ఓట్లేసిన మాకేం సౌకర్యాలు కనిపించారు? మేము ముక్కు సుటిగా అడుగుతున్నాం. ఇవాళ మాకు వచ్చిన వాళ్ళంతా ఇవాళ ఏం వాళ్ళంతా రిచ్గా బతురు, పదవులు అనుభవిస్తుర్రు. మేము ఓట్లేసిన పాపానికి కోర్టుల చుట్టూ, హైకోర్టుల చుట్టూ ఫుట్పాత్లలో పండుకొని నువ్వు కాదన్న వచ్చింది అన్నం పెట్టించింది ఆడ బండ్లగూడల పోలీస్ స్టేషన్లో. ఎంత కడుపు రోదనన్నా ఆ స్టేషన్లో వేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే మాకు ఛార్జీల డబ్బులు లేకపోతే నువ్వు కాదా ఇచ్చింది. ఎక్కడైనా ఈ కష్టాలు ఈ బాధలన్నీ congress గవర్నమెంట్కి అర్థం కావట్లేదా? ఈ అధికారుల మాటలు వింటావేందన్నా? అసలు అధికారుల మాటలు వినకండి అయ్యా స్వామి మీరు. వాడు చెప్పింది వీడు చెప్పినట్టు వాడు ఎవడు అసలు బొచ్చులోది వాడు? మేము వాడి కోట్లు వేసినావా నీకు కోట్లు వేసినావా? మేము కడుపు రగలిపోతుంది అసలుకి. రోజు ఫోన్లు చేసి తిడుతుర్రు అన్న మమ్మల్ని. congress పార్టీ కోట ఏమన్నా అనుభవించు, ఏదన్నా వీడియో చేసి పెడదామంటే congress పార్టీకి అనుభవించు అనుభవించు అని పెడుతుర్రు. 2000 మందికి ఉద్యోగాలు ఇవ్వలేరా? 2008లో ఎక్కడో డిఎస్సి వాళ్ళ అన్యాయం జరిగితే మొన్న మీరు congress ప్రభుత్వం అవడు విట్టేసి మరీ ఇచ్చిర్రు. మీకోసం కేసులు పెట్టించుకునే మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి మీకు ఎక్కడ దిక్కుమాలిన ఎవడు ఆడు వాడు చెప్తే మీరు వింటున్నారు. మాకు కడుపు రగిలిపోతుంది అన్న, చేతులు జోడించి అడుగుతున్నాం.
గవర్నమెంట్ ముందు ఏ డిమాండ్ ఉంచుతా ఉన్నారు?
డిమాండ్ ఏంటంటే నష్టపోయిన జీవో నెంబర్ 46 బాధ్యులకు న్యాయం చేయాలి. ఒకటి, 20,000 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వేయాలి. 2, మూడోది ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వాలి. 3, లాంగ్ జంప్ను తగ్గించాలి, ఈవెంట్స్లో మార్పులు చేయాలి. స్థానికత అనేది 6 నుంచి 10వ తరగతి వరకు ఎక్కడ చదివిందో పెట్టాలి. ఎక్కడా లేని కొత్త కొత్త సిస్టాలన్నీ కూడా వీడొచ్చిన కాంచి తయారైనాయి అన్న. నిరుద్యోగులు ప్రతి సంవత్సరం కోర్టుకు లాగుతుండ్రు. 2016లో పూర్ణచంద్రరావు గారు ఉన్నాడు, ఒక్క కోర్టు కేసు కూడా జరగలేదు. 2018 నుంచి 2022 నోటిఫికేషన్ అనేది కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మాకైతే కోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసిన విద్యార్థి చచ్చిపోయిండు అన్న. సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు, కేసు నడుస్తుంది, ఆ పిల్లగాడు చచ్చిపోయిండు ఉద్యోగం రావట్లేదని. ఇప్పుడు ఆ పిల్లగాడు తల్లిదండ్రులకు ఏం చెప్పాలి? రేపు కోర్టులో కేసు గెలుస్తాం, అతని మరణానికి కారణం ఎవరన్నా? రోజు తిరిగి గ్రూప్ క్రియేట్ చేసి అడ్మిన్ ఉన్న వ్యక్తి చచ్చిపోయిండు అన్న. దినానికి రమ్మని చెప్తే డబ్బులు కొట్టిన కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. దినానికి డబ్బులు కొట్టినవన్నా గ్రూప్లా. ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి ఈ బాధలు? ఒక్క ఎమ్మెల్యేనా చచ్చిపోయిండా G.O 46 రద్దు కాలేదని? నల్గొండ జిల్లాల నుంచి కానీ ఖమ్మం జిల్లా నుంచి ఏ ఎమ్మెల్యే చచ్చిపోయిండా? ఒక్కసారి బాధించుకోవాలయ్యా, మీకు కూడా మానవత్వం అనేది ఉండాలి. పిల్లగాళ్ళు అరిగోసలు పడుతూనే ఏంది ఆ బోర్డు చైర్మన్ ఏంది, వాడేవాడు తీసేంగి న్యాయం చేద్దాం అనేది లేదు కదా. ఏం చెప్పాలి, ఎంతకని మొత్తుకోవాలి, ఏడవాలి, ఏడవడానికి కూడా కన్నీళ్ళు రావట్లే కదా. మమ్మల్ని అడ్డు పెట్టుకొని పదవులు సంపాదించారు, ఇవాళ మమ్మల్ని అరిగోసలు పెడుతున్నారు కదా. మేము ఏ పార్టీ మెట్లు ఎక్కినాం? ఎప్పుడన్నా ఎక్కినామా మేము ఎవరన్నా వేరే పార్టీ మెట్లు? మీరు కాదా మమ్మల్ని రెచ్చగొట్టి చేపించింది.
ఇప్పుడు కలుస్తున్నారు అట్లీస్ట్ congress పార్టీ సంబంధించిన మంత్రులు ఆనాడు ఎవ్వడు కలుస్తలేడా?
నెట్టేస్తుర్రు అన్న, కలుస్తురు, ఒకరిద్దరు కలుస్తురు, కానీ వాళ్ళ పవర్ సరిపోవట్లేదు. ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న సాయం చేసేంత వరకు చేసిండు, ఆయన పవర్ సరిపోలేదు. సామాన్య కొద్దిగా హెల్ప్ చేసిండు, చేస్తురు. మిగతా వాళ్ళ పవర్ లేదు కదా. అసలు మాకు హామీలు ఇచ్చిన వాడు ఎవడు? హామీలు ఇచ్చిన వాళ్ళు ఎవరు? పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కాదా? నువ్వు కూడా కాలేజీ టీవీలో నీ వీడియో కూడా ఉంటుంది, నువ్వే ఇచ్చు సాక్ష్యం. ఆ రోజు మాతోటి ధర్నా చౌక్లో ఆయన లెటర్ మీదనే కదా తీసుకుంది. మల్లురవి గారు వచ్చారు కదా, మల్లురవి గారు ఎంపీ అయ్యారు కదా, చామల కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి మాట్లాడిండు కదా, ఆయన ఎంపీ అయ్యిండు కదా, రాముల నాయక్ బిడ్డ కోడలికి అదేది గ్రూప్ 1 ఉద్యోగం వచ్చింది కదా.
పిసిసి మహేష్ కుమార్ పైఎస్ వచ్చింది, ఎమ్మెల్సీ వచ్చింది కదా, మాకేమొచ్చిందన్న?
ఇప్పుడు ప్రభుత్వం పైన ఇంకా నమ్ముతుర్రా? నమ్మకం ఏమైనా ఉందా? ఏదో ముందుకు వచ్చి ఏమో చేస్తుందేమో అని.
ఇంకేం నమ్మకం అన్న? ఇంకేం నమ్మకం? ఏం నమ్మకం? ఏం చేయము, ఏడవడం తప్ప ఏం చేయమన్నా చెప్పు నువ్వే. ఇట్లా మీడియా ముందు ఆవేశాన్ని అలా లేకుంటే కళ్ళమటి కన్నీళ్లు కార్చడం, అన్నం తినకుండా బాధపడటం తప్ప, ఇంట్లో కానీ ఓటు వచ్చే ఆయుధాన్ని మళ్ళీ 5 సంవత్సరాలు ఎదురు చూడటం తప్ప మాలాంటి సామాన్యుల వల్ల ఏమవుతుంది అన్న? మేము ఎవరిని రెచ్చగొట్టలేము, ఏమి చేయలేం కదా. కళ్ళమ్మడి నీళ్ళు పెట్టుకోవడం తప్ప ఏం చేయలేం కదన్నా. ఒక్కసారన్నా అసలు రోడ్ల ఒక్క కళ్ళమ్మడి తెచ్చుకుంటే 2 సంవత్సరాలు ఒక్కసారి G.O 46 Congress అని కొట్టండి అన్న, ఎన్ని వీడియోలు వస్తాయన్న. అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి, ఒక మినిస్టర్లు ఇచ్చిన మాటలకి రాజ్యాంగంలో విలువ లేకపోతే సామాన్యులు మేము ఏం చేయగలుగుతామన్నా? వాళ్ళు చెప్పిన మాటలే కదన్నా మేము నమ్మింది.
ఇప్పుడు అధికార పార్టీ కంటే అవసరం లేదు, వాడు పట్టించుకోవట్లేదు. ప్రతిపక్ష పార్టీ వాడన్నా ఏమైనా మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తారా? మీ
ప్రతిపక్షం కాడికి పోతే పేడ ఆర్టిస్టులు అంటున్నాయి, ప్రతిపక్షం దగ్గర పోతే పేడ ఆర్టిస్టులు అంటున్నాయి, ఎవడి దగ్గర పోతే సానుభూతి అడుగుదా అనుకుంటే పేడ ఆర్టిస్టులు వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అంటున్నాయి. మరి ఏం చేయాలి మేము? ఎట్లా నిరూపించుకోవాలి? లేదా మెల్లేసుకుంటా, లేదా ఏమన్నా వాచ్కి ఏమన్నా పెడతావా, లేకపోతే ఏమన్నా లైవ్ డిటెక్టర్ పెడతావా? ఏం చేయాలి మేము? ఇప్పుడు నేనున్నా, నాది వేరే పార్టీ దగ్గర ఫోటో చూపి, ఎక్కడన్నా వేరే పార్టీ దగ్గర ఫోటోలు చూపి నేను ఎక్కడికైనా పోయి ఇన్విటేషన్ ఇచ్చినట్టు నమ్మినా కదా, చేసినాం కదా, కుక్క న్యాయం చేయాలి కదా. ఏందన్నా ఎవరు మాట్లాడినా ఏడుపు ఒక్కటే వస్తుందన్న, ఇంటికి పోలేక, పెళ్ళిళ్ళు కాక అవస్థలు పడుతూ దిల్సుఖ్నగర్లో హాస్టల్ ఫుడ్ తిని తిని అదంతా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి అన్న. శంకర్ అని మా మిత్రుడికి అయితే 1,00,000 రూపాయలు ఖర్చు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి ఎక్కడ ఏం చేయమన్నా. ఏడుపు ఇప్పటికైనా congress ప్రభుత్వానికి న్యాయం చేయాలంటే మానవత్వం చేయాలి. ఒక జీవో ఏంటి అబ్బా, సిరాజ్కి డిఎస్పీని ఇచ్చిర్రు, ఎవరిని అడిగి ఇచ్చిర్రు? ఏడ ఉద్యమం చేసి నీ కోసం ఉద్యోగాలు చేసి ఇచ్చినావు నువ్వు డిఎస్పీ ఉద్యోగం? ఆయన ఏ జీవో అడ్డు రాలేదు. ఎవడు ఇంటర్ఫేల్ అయినోడికి డిఎస్పీ ఉద్యోగం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇచ్చినావు. వాడు ఓట్లు అయినోడికి ఒక్క సీట్ వచ్చిందా నీకు? ఆయన నియోజకవర్గంలో ఆయన గెలిపించిండా? congress పార్టీకి ఓటేయమని చెప్పిండా నీకు? మేము ఓట్లు వేసిన వాళ్ళమేమో బరిబాతలు ఇట్లా తిరుగుతుంటేనేమో మాకు అరికాల చెప్పులు అరిగిపోయేలా తిరుగుతున్నావు, మమ్మల్ని పట్టించుకోకు. ఇది ఎక్కడి న్యాయం అన్న?
ఏంది నెక్స్ట్ మీ ప్రోగ్రామ్ ఏంది? ఎలక్షన్లే టార్గెటా?
ఎలక్షన్లో టార్గెట్ ఏం టార్గెట్ అన్నా? ఏం టార్గెట్ చేయగలుగుతామన్నా? ఏంది వీళ్ళని ఎంతకని బెదిరించామన్నా? అసలు నాకు తెలిసి వీళ్ళకే వస్తారో రారో అని డిమాండ్ లేదు, వీళ్ళకి న్యాయం చేసిందని అనుకుంటున్నారు. భవిష్యత్తు కాలం అన్నిటికీ దైవ కాలం అనేది ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తుంది. కాలం ఎవరిని కూడా ఊరికే వదిలిపెట్టదు. ఈ అహంకారం అనుకున్న వ్యక్తులకు కూడా తల దించిన రోజులు ఉన్నాయి. వీళ్ళు అంత అతీతులు కాదు. మా ఎప్పుడైనా హామీ అనేది ఇచ్చేటప్పుడు ఆలోచించాలి. కానీ అది ఆ జీవో అడ్డు వస్తుంది, వీడు అడ్డు వస్తుంది, వాడెవడు వీడెవడు. అసలు జీవాలు చేసేది ఎవడన్నా? జీవాలు చేసేది ఎవడు? నువ్వే కదా జీవాలు చేసేది. 42 ఆర్డినెన్స్ కేంద్ర ప్రభుత్వం కాదంటే నువ్వే కదా చేసింది 42 జీవో. నువ్వే జీవాలు చేసుకుంటే నువ్వే జీవాలు చేయలేదు, అది తీసేయాలి ఇది చేయలేదు ఏమంటావు? అసలు నువ్వు తప్పుకో, మాకు ఎమ్మెల్యే పౌరి, మా అందరికి మీరు రాజీనామాలు చేయరు, మీరు నిలబడతావు. ఏ జీవో ఉంటుందో ఎవడు అధికారం ఆపుతాడో మేము చూస్తాం.